అప్పుగా తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగినందుకు అవమాన భారంతో గడ్డి మందు తాగి వివాహిత ఆత్మహత్య చేసుకున్న సంఘటన గోదావరిఖని తిలక్ నగర్లో చోటు చేసుకుంది. గోదావరిఖని తిలక్ నగర్కు చెందిన ముప్పై తొమ్మిది సంవత్సరాల జంగ మనెమ్మ భర్త మార్కండేయ కాలనీ చెందిన వ్యక్తికి లక్ష ఇరవై వేల రూపాయల అప్పుగా ఉండగా సదరు వ్యక్తి అప్పు డబ్బులు ఇవ్వమని ప్రతినిత్యం గొడవ చేస్తుండటంతో మనెమ్మ మనస్తాపానికి గురై సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు గడ్డి మందు తాగగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి తరలించడంతో చికిత్స పొందుతూ నిన్న సాయంత్రం ఐదు గంటలకు మృతి చెందింది. కాగా ఆ మృతురాలికి ఇద్దరు కూతుర్లు, భర్త ఉన్నారు. కూతురు జంగా అశ్విత ఫిర్యాదు మేరకు గోదావరిఖని one town S I R Swamy case నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.